Hello viewers, welcome back to my channel. పప్పు చారులో ఈ విధంగా సీక్రెట్ పౌడర్ వేసి చేశారంటే చాలా టేస్టీనే కాదు, చాలా healthy recipe అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి అందుకు ఆలస్యం, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. ఫస్ట్గా కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు వేసుకొని కడిగి శుభ్రంగా నీళ్ళను వంచేసి మళ్ళీ నీళ్ళను వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసి చింతపండులో కొద్దిగా నీళ్ళను వేసి చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు కొద్దిగా నానిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కందిపప్పు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాయి. గ్యాస్ ఆఫ్ చేసేసి మొత్తం ప్రెజర్ వెళ్ళిన తర్వాత మూత తీసి చెక్ చేసి చూద్దాం పప్పు ఉడికిందా లేదా. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. దీన్ని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇంకొక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ఈ ప్యాన్లో 1 టీ స్పూన్ మిరియాలు, 2 నుంచి 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా చిటపటలాడిన వరకు ఫ్రై చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, 10 నుంచి 15 కరివేపాకులు, కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు మొత్తం వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కట్ చేసిన ఉల్లిపాయ, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. తర్వాత 10 నుండి 15 కరివేపాకులు, ఒక ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు 3 టమాటాలు కట్ చేసేసుకొని చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసి ఫ్రై చేసుకోవాలి టమాటాలను. మూత పెట్టేసి మగ్గనివ్వండి టమాటాలను. ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, అందులో నుంచి రసం తీసి ఆ రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుపును బట్టి ఈ చింతపండు రసం కొద్దిగా తక్కువ ఎక్కువ చేసి వేసుకోవచ్చు. మనం ఉడకబెట్టుకున్న ఈ కందిపప్పును బాగా మ్యాష్ చేసి ఇందులో యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చలికాలంలో కానీ దగ్గులు పరిశాలు ఉన్నప్పుడు ఇది బాగా హెల్త్కి పనిచేస్తుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను వేసేసి కొద్దిగా పసుపు, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను యాడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. పప్పు కన్సిస్టెన్సీ మీరు కావాలనుకుంటే ఇంకొద్దిగా పతలా అయినా చేసుకోవచ్చు. ఈ పైన నురుగు వచ్చింది కదా, ఇది తీసేయండి. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలపండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన స్పెషల్ పప్పుచారు. ఈ వర్షాకాలంలో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి నా కామెంట్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.